సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ మంత్ర అడ్డగోలుగా డబ్బు సంపాదించాలని దుర్బుద్దితో ఓ ఇద్దరు వ్యక్తులు ఏకంగా నకిలీ పోలీసుల అవతారం ఎత్తారు నకి పోలీసులుగా చలా అవుతూ ప్రేమ జంటలని టార్గెట్ చేస్తూ వారిని బెదిరించి డబ్బులు కాజేస్తున్నారు సరిపల్లి చెక్ పోస్ట్ వద్ద ఇద్దరు అనుమానిత వ్యక్తులను అదుపులోనికి తీసుకున్న పోలీసుల విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి ఈ ఇద్దరు వ్యక్తులు ఒకరు శివప్రసాద్ మరొకరు గోపి ఇప్పటికే శివప్రసాద్ పై పదిహేను కేసులు ఉన్నాయి అయితే గోపి మాత్రం తాజాగా ఈ దందాకి దిగినట్టు కూడా పోలీసులు గుర్తించారు వెస్ట్ సబ్ డివిజన్ ఏసీపీ ఆధ్వర్యంలో కేసు విచారణ కొనసాగించగా ఇద్దరు గురించి బయటపడింది అయితే పెందుర్తి నుంచి అంటే అడవివరం టు సొంటియాం రోడ్డుకు వెళ్ళే వైపు ఎవరైతే ప్రేమ ఉంటారో వారిని మాత్రం టార్గెట్ చేసి వాళ్ళ వెహికల్స్ ఆపి మీ పరువు తీసేస్తాం మీపై కేసులు పెట్టేస్తామని బెదిరించి ఇమ్మీడియట్గా ఉన్న పలంగా వారి దగ్గర పర్స్లో అమౌంట్ లేకపోయినా కూడా గూగుల్ పేలు చేసుకుంటూ మరీ డబ్బులు వసూలు చేస్తున్నారు వారిపై విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారు ఈ నేపథ్యంలోనే వాళ్ళపై నిఘా పెట్టినటువంటి పోలీసులు ఇద్దరిని కూడా అదుపులోనికి తీసుకున్నారు విచారణలో వీళ్ళు గతం నుంచి కూడా ఇలా పోలీసుల అవతారం ఎత్తి నకిలీ పోలీసులుగా చలామణి అవుతూ యూనిఫామ్లో ఉండడం వల్ల కొంతమంది ఆటోమేటిక్గా పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంటుంది గౌరవం మనకి అలాంటిది తప్పు చేసే వాళ్ళకైతే కాస్త గుండెల్లో దడ పుడుతుంది ఒకవేళ దొరికిపోతే మనం అవుతామేమో అని భయం వేస్తుంది కానీ ఏకంగా వీరే కాదు ఈ మధ్య ఒక ట్రెండ్గా మారిపోయింది ఏకంగా అడ్డగోలుగా సంపాదించటానికి పోలీస్ యూనిఫామ్నే వాడేస్తున్నారు నకిలీ పోలీసులకు అవతారం ఎత్తి పోలీసులుగా చలామణి అవుతూ అమాయక ప్రజల్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర కేసులు రాసేస్తాం మిమ్మల్ని జైలుకు పంపించేస్తామంటూ బెదిరించి ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి సందర్భాలు చాలానే బయటపడుతున్నాయి ఇది విశాఖలో కూడా ఒక ట్రెండ్గా మారిపోయింది గతంలో కూడా ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నకిలీ పోలీస్ పట్టపగలే రోడ్డుకి అడ్డంగా కొంతమంది యువకుల్ని అలాగే కాలేజ్ స్టూడెంట్స్ని టార్గెట్ చేసి వాళ్ళని ఆపి హెల్మెట్ లేదు లేకపోతే ఎందుకు రా ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు ఇట్లా ఇట్లా బెదిరించి వారి నుంచి డబ్బులు కాజేసినటువంటి నకిలీ పోలీసును కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు ఇప్పుడు ఈ శివప్రసాద్ గోపి ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు ఇద్దరి నుంచి పోలీస్ తో పాటు ఒక బైక్ అలాగే వీరి నుంచి ఇప్పటి వరకు వసూలు చేసినటువంటి అమౌంట్ని కూడా స్వాధీనం చేసుకున్నారు అలాగే వాల్యుబుల్ మొబైల్స్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ కేసుకు సంబంధించి మరింత డీటెయిల్స్ లోనికి వెళ్దాం మాకు ఏదైనా ఒక ఫిర్యాదు వచ్చిందండి ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరట్ జయరామ్ ఆయన గాజ్వాగ్లోని జాబ్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఆరోగ్య ఏదైనా ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం వెళ్దాం చెప్పి బయలుదేరి వెళ్ళారు వెళ్తుండగా ఆడివారం జంక్షన్ నుంచి సోజీవ మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివే ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీ మీద కేసు పెడతాం మీరు డబ్బులుగానే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్పే చేయించుకునేటప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని చివరిలో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అప్పుడు ఆరో తేదీని సో దాని మీద మా గవర్నమెంట్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు మా సిపి ఆదేశాల మేరకు వెంటనే దాని మీద కేసు రిజిస్టు చేయమైంది ఆ కేసు రీచ్ అయిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ఆ ప్లేస్ స్థలం బట్టి ఇది ఎంత ముందు చేసినా ఏమో అని చెప్పి మా మేము మా డీసీపీ మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు తీసేశారు ఆధ్వర్యంలోని పర్యవేక్షణలో మా అందరూ టీమ్స్ ఫామ్ చేసాం టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాబిట్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దొరకడం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేసింది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంకో క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇన్స్టిగేషన్లో భాగంగా డెబిట్ అయినా అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం డెబిట్ అయినా అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన ఒక అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబరు మొబైల్ నెంబర్ తర్వాత ఫర్దర్ ఇన్స్యన్ టెక్నికల్గా వెళ్తూ వాళ్ళ యొక్క పాత ఏదైనా ఇంకా ఆల్టర్నేట్ నెంబర్ వాడు ఉంటారని చెప్పి లొకేషన్స్ ఆ బేస్ చేసుకొని మేము నిన్న రాత్ర మనకి దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే పెంచ్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది రాత్ర రాత్ర సుమారు ఎనిమిది గంటల ప్రాంతమని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైరీ చేసి మాకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంట్లో మొదట అతని పేరు ఎక్కించిన వాణ్ణం అతని పేరు యతపాక శివప్రసాద్ ఇతను ఆల్రెడీ ఏపీఎస్పిలో ఇంతకుముందు కాన్షియోలో వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి సుమారు మనకి ఓ పది కేసులు ఈ కేసులతో పాటు వేరే కేసులు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి ఉన్నాడు వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళాడు కానీ తెలుగు ఇతను ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరిని ఎంగేజ్ చేసుకొని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్పే ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుకున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేయించుకున్నాడు అమౌంట్ ఇతను ఇతను కన్విన్ ఇతను తెలియకూడదు పోలీసులకి గుర్తుపట్టకూడదు అనే ఉద్దేశంతో ఆయన చేశాడు అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒకసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి మా పదవ తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు జరగడం చేయడం జరిగింది సో ఈ క్రమంలో ఫోన్పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఇంటర్గేషన్ తెలిసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్లో అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అబ్జర్వ్ చేసి వీళ్ళు లవర్స్ కదా అని చెప్పి వాళ్ళు భయపించి పోలీసు అని చెప్పి డబ్బులు తీసుకున్నారు ఈ క్రమంలోనే ఏంటంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పేలో అన్ని వెరిఫై చేయగా ఇరవై వేల రూపాయలు అండి ప్రతి ఫోన్పేలోని ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం మంచిగా ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అదే చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నాం వాళ్ళ నుంచి మనం అఫెండ్ చేయడానికి వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఏవన్ దగ్గర నుంచి శివప్రసాద్ నుంచి సీజ్ చేయడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం ఏదైతే యూనిఫామ్ దీనికి వాడారో అఫెండ్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా సీజ్ చేసాం వాళ్ళని రిమాండ్ పెట్టామండి కోర్టు ముందు ప్రొజ్యూస్ చేస్తాం అతను రిమూవ్ ఫామ్ సర్వీస్ అయిపోయి రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ నేర చరిత్ర వల్ల అతన్ని రిమూవ్ చేశారు ఇంకా ఆయన పోలీసు కాదు అయినా సరే అది ఈజీ మనీ అర్నింగ్ చాలా ఈజీగా వాళ్ళు ఎవరికి చెప్పరు చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో ఆలోచనలోనే ఈ యొక్క అలవాటు పడ్డారండి ఇలాగా సో ఈ క్రమంలో ఎవరైనా సరే ఆ రూట్లో అడెమోన ట్వంటీ ఆర్ రూట్లోని జూన్ రెండు తర్వాత పది వరకు అయినా ఎవరిదైనా డబ్బులు ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నారంటే కన్సర్ మాకైనా కలవచ్చు మేము కేసు రిజిస్టర్ చేస్తాం సంబంధ స్టేషన్లో అయినా ఇచ్చిన సరే వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ ఫర్దర్ కేసులు కూడా రిజిస్టర్ చేస్తాం నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై